ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
రామచంద్రపురం నియోజకవర్గం చోడవరంలో ఉచితంగా మెగా వైద్య శిబిరం. కీర్తిశేషులు డానియల్ జ్ఞాపకార్థం వారి కుమారులు కె సంతోష్ కిరణ్, కె ఆశా కుమార్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపులో సుమారుగా 400 మంది అనేక వ్యాధులు గల వారికి వైద్య సేవలు అందించారు. బీపీ, షుగర్, ఫిజియోథెరపీ పరీక్షలు ఉచితంగా చేశారు. శారదా నర్సింగ్ హోమ్ డాక్టర్ రామకృష్ణారెడ్డి కీళ్ల ఎముకల వైద్యులు రోగులను పరిశీలించి ఉచితంగా మందులు అందించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం పరిసర ప్రాంతాల నుంచి అనేక ప్రజలు వచ్చి సేవలు అందుకున్నారు. ప్రత్యేక ఆహ్వానితులు సత్యం ఫౌండేషన్ అధినేత వాసంశెట్టి సత్యం పాల్పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో మా చోడవరము షాలేం క్రీస్తు ఆరాధనా మందిరం నందు ఈ దినాన్న అనగా మా యొక్క నాన్నగారి యొక్క జ్ఞాపకార్థం నిమిత్తం మా కుటుంబం తరపు నుంచి, అదేవిధంగా మా యొక్క పరిచర్య తరపు నుంచి ఐఓఎం జేజేఎం పరిచర్యల ద్వారా ఈ దినాన్న ఉచిత వైద్య శిబిరాన్ని మేము ఈ దినాన్న మా యొక్క చర్చి నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వైద్య శిబిరంలో దాదాపు మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా అనగా ఇతర గ్రామస్తులు దాదాపు ఒక 300-400 మంది వచ్చి ఈ యొక్క వైద్య శిబిరంలో పాలు పంపులు పొంది వారు వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి ఆ డాక్టర్ గారి ద్వారా చక్కని వైద్య పరీక్షలు చేసుకోవడం, చక్కని మెడిసిన్ కూడా పొందుకో.